రొట్టెల పండుగకు సంబంధించి విధులు కేటాయించిన శాఖలు సమన్వయంతో పనిచేసి విచ్చేసిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పటిష్టంగా నిర్వహించాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కె కార్తిక్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం స్థానిక వారాషాహి దర్గా వద్ద సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విధులు కేటాయించిన అధికారులు విధిగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ విధులు నిర్వహించేలా సిబ్బందిని నియమించాలని, సదరు వివరాలను అందరూ జిల్లా అధికారులకు తెలియపరచాలన్నారు. మౌలిక వసతుల కల్పన విషయంలో జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ఘాట్ల నిర్వహణలో అలసత్వం వహించరాదన్నారు.
Zonal office officers concern person అయినా డెప్యూట్ చేసుకోవాలి. ఇక్కడ ఎప్పటికప్పుడు చూసుకోవాలి అరేంజ్మెంట్స్. ఘాట్ వైడనింగ్ ఏమైనా పెండింగ్ ఉన్నాయి ఇంకా వర్క్స్?
కంప్లీట్ అయిపోతుంది సార్.
అది ఒకసారి మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ ఉన్నారా? అండ్ ఎక్కడైనా వర్క్ చిన్న టచ్అప్స్ ఏమైనా పెండింగ్ ఉన్నాయంటే చేసేస్తారు వాళ్ళు. చూసుకున్నారు, ఏం లేవు.
నలభై పెట్టుకున్నారు సార్.
ఎక్కడెక్కడ మీరు పెట్టారండి?
పార్కింగ్ ఏరియాస్లో పెట్టాలి సార్. మిగతా గ్రౌండ్ అంతా కవర్ అయిపోయింది సార్.
పెట్టామా? ఇంకా పెట్టాల్సి ఉందా?
పెట్టాలి సార్ పార్కింగ్ ఏరియాలో.
ఏం పెట్టిస్తారు? ఇమీడియట్లీ ఈరోజు పెట్టించండి సీసీటీవీ కెమెరాలు పార్కింగ్ ఏరియాలో కూడా. పబ్లిక్ టాయిలెట్స్ ఎన్ని పెట్టాము?
ఓకే, ఇప్పుడు district officers have to confirm అండి. మీకు బేసికల్లీ కార్పొరేషన్ సైడ్ నుంచి లైటింగ్ ఎవరు చూస్తున్నారు, సీసీటీవీస్ ఎవరు చూస్తున్నారు, శానిటేషన్ ఎవరు చూస్తున్నారు, డ్రింకింగ్ వాటర్ ఎవరు చూస్తున్నారు, బయో టాయిలెట్స్ ఎవరు చూస్తున్నారు, ఆ ప్రొసీడింగ్స్ ఏదైనా కమ్యూనికేట్ అయిందా? అందరు
ఎక్కడ ప్రాపర్గా అయినా మనం ఆ, ఏదైతే మీరు టేప్ చుట్టడం కానీ టింకరింగ్ ఇవన్నీ ప్రాపర్ చేయలేదనుకోండి, చిన్న వర్షం పడినప్పుడు ఎక్కడ చిన్న స్పార్క్ వచ్చినా కూడా it will have lot of impact. ఇంకోటి ఏంటంటే చిన్న స్పార్క్ వచ్చినా కూడా ఇప్పుడు ఇది ఉంది, మొత్తం క్లాత్తో కట్టేసాం. ఇప్పుడు చాలా మంది బయట కూడా మీరు టెంట్లోనే చూస్తే ఎలా ఉన్నాయి వాళ్ళవి, పాలిథిన్ కవర్స్ ఇట్లాంటి వాటితో పెట్టారు, టార్పాలిన్స్ ఇట్లాంటివన్నీ. సో కాబట్టి మనం ఏదైతే ఫైర్ మనకు ఫైర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కడైతే ఉంటుందో, ఎస్పెషల్లీ ఎలక్ట్రిసిటీ, చిన్న స్పార్క్ వచ్చినా కూడా మనకు మొత్తం మనం నిన్నంతా తిరిగి చూసాం. సో మోస్ట్ ఆఫ్ the ఏంటంటే పాలిథిన్ కవర్స్ ఇట్లాంటి వాటితో టెంట్లు వేసుకున్నాం. కాబట్టి మీ ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఇప్పుడు దట్ ఇది మనకు మాన్సూన్ సీజన్, లాస్ట్ టైం కూడా వర్షం పడుతుంది, బట్ లాస్ట్ టైం ఏంటంటే సంభవం మనకు ఎక్కడ ఇష్యూస్ లేకుండా చేసుకోగలిగాం. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ అనేది మనకు చాలా important. Twenty four into seven మా ఇప్పుడు డిపార్ట్మెంట్కి మీరు అట్లీస్ట్ ఒక ఇద్దరినో ముగ్గురినో, అంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉండాలంటే అట్లీస్ట్ ముగ్గురన్నా ఉండాలి రొటేషన్గా. వాళ్ళు ఉండి ఎవరు కాంటాక్ట్ చేయాలని నెంబర్లను ఇచ్చారనుకోండి, మెయిన్ ఇదే మనకు. ఎందుకంటే వర్షం పడినా థండర్ స్టార్మ్స్ వచ్చినా కూడా మనకు ఇష్యూస్ వస్తాయి కాబట్టి అది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ ఎవరు ఉంటారు? ఆ, ఇప్పుడు పవర్కి మనం జనరేటర్స్ పెట్టాము, అ- అదే ఇంపార్టెంట్. మనకి మిగతావన్నీ ఫైన్. కానీ ఏంటంటే ఇప్పుడు
ఉన్నాం ఒక్కొక్క యాక్టివిటీకి వాళ్ళైనా కాంటాక్ట్ చేయగలగాలండి. ఒకసారి డిఎంహెచ్ఓ గారు చెప్పండి, మెడికల్ క్యాంప్స్ ఇవి అన్ని ఎన్ని ప్లాన్ చేశారు,
ఈ షిఫ్ట్స్లో ఈచ్ షిఫ్ట్కి టెన్ మెంబర్స్ డిప్యూట్ చేస్తున్నాం సార్. తర్వాత జీజీహెచ్ నుంచి స్పెషలిస్ట్ డాక్టర్ కూడా ఇక్కడ పెడుతున్నాం sir. Twenty four by seven పెడుతున్నాం సార్. తర్వాత లాస్ట్ ఇక్కడ స్టాల్స్ ఇచ్చారు సార్, కార్పొరేషన్ సపరేట్ స్టాల్స్ ఇచ్చారు.
ఎక్కడ పెట్టారండి?
మొత్తం నైన్ స్టాల్స్ ఇచ్చారు సార్. సెవెన్ ప్రైవేట్ హాస్పిటల్స్కి, రెండు గవర్నమెంట్. మాది ఒకటి, తర్వాత ఆయుష్ వాళ్ళది ఒకటి పెట్టాం.
అవి విజిబుల్గా ఉండాలి కొంత.
ఉన్నాయి.
మీరు స్టాల్స్ అలాట్ చేస్తున్నప్పుడు అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. Available, there should not be any single incident also of not reporting or not picking up call.
ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎప్పుడు కాల్ చేసినా లేదా మీకు అవసరం వచ్చి ఎప్పుడు వేరే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కాల్ చేసినా సరే ఈవెంట్కి సంబంధించి అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. నాకు ఎక్కడా కూడా ఏ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నుంచి కూడా ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదు. రెస్పాన్స్ లేదు, ఈ డిపార్ట్మెంట్ నుంచి స్పందించడం లేదు, లేదా రేపు పొద్దున్న చేస్తా అన్నారు, రేపు మధ్యాహ్నం చూస్తామన్నారు అనేది ఉండకూడదండి. ఇమీడియట్లీ అటెండ్ అవ్వాలి, ఇమీడియట్లీ టేకప్ చేయాలి what is that issue అనేది. ఇంకా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరికైనా ఇంకేదైనా వేరే డిపార్ట్మెంట్స్తో ఏదైనా కోఆర్డినేషన్ డౌట్ ఉంటే you can tell, or else ఒకసారి.
అయ్యేటప్పుడు ప్రాపర్గా బ్రీఫింగ్ ఇచ్చి రొటే రొటేషన్ చేసుకోమని చెప్పండి వాళ్ళని, కొద్దిగా ఫ్రీ యాక్సెస్ ఉండేటట్లు ఎవరైతే పాసెస్ ఉంటాయో. ఎందుకంటే రెగ్యులర్గా ఈ పిట్స్ ఇవన్నీ ఫిల్ అయిన తర్వాత తీసుకెళ్లే వెహికల్స్ ఇవన్నీ మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఈ ఇష్యూ వచ్చింది కాబట్టి యాక్సెసిబిలిటీ కొద్దిగా చూసుకోమని చెప్పండి.